Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో అనమాట ఇది. ఏంటంటే నేను జీడిపప్పు జల్లుళ్ళు వేస్తున్నాను, మొక్కలుంటే దిగిపోతాయి. అలాగే ఇక్కడైతే ప్యాకింగ్ చేస్తున్నాను అన్నమాట. బద్దలైతే మాత్రం కొద్దిగా నీట్గా ఉండాలనేసి బాగా పెద్ద బద్దలు లాంటివి ఎదర పెడతాము. ఇక్కడైతే మాత్రం గుళ్ళు వంపారు వాళ్ళు. ఇదంతా మొక్క అన్నమాట, ఫుల్ వైట్ మొక్క. మీకు ఎవరికన్నా కావాలి అంటే మాత్రం నాణ్యమైన జీడిపప్పు వస్తుందండి. ఇవన్నీ ప్యాకింగ్ ప్యాకింగ్లు చేసినాయి అన్నమాట ఇవి. లక్ష్మి అయితే మాత్రం పది కేజీల కవర్లోకి ఎత్తుతుంది. ఈ నూకలో ప్యాక్ చేసుకుంటున్నారు ఈయన. నూట డెబ్బై రూపాయల రకం నూక ఇది. ఈ ఈ వీడియో అయితే మాత్రం ఇప్పుడు కాదండి, మొన్నటిదే. నేను చిన్నది వీడియో తీసి పెట్టుకున్నాను. ఇక్కడైతే భారతి అయితే మాత్రం ప్యాకింగ్ చేస్తుంది. భారతి అయితే ఇప్పుడు వర్క్కి రావట్లేదు, వాళ్ళ అమ్మగారికి బాగాలేదనేసి నేను ప్యాకింగ్ చేస్తున్నాను. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends.